Hi friends, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈ రోజు వీడియోలో simple and tasty chicken curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మొదటిసారిగా చేసే వాళ్ళైనా కూడా ఈ చికెన్ కర్రీని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు చికెన్ కర్రీ వచ్చేసి నేను మట్టి కుండలో చేస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఈ మట్టి కుండనైతే స్టవ్ పైన పెట్టేసుకోవాలి. గ్యాస్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకోండి, హై ఫ్లేమ్ లో అస్సలు పెట్టకండి. మీ దగ్గర మట్టి పాత్రలు అవైలబుల్ లో ఉంటే ఖచ్చితంగా ఈ చికెన్ కర్రీని మట్టి పాత్రలో చేసుకోండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చూడండి, స్టవ్ వెలిగించి ఈ మట్టి కుండని పెట్టుకున్న తర్వాత మన కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని యాడ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి కాస్త ఫ్రై అవ్వాలండి. ఈ పచ్చిమిర్చి కాస్త ఫ్రై అవ్వగానే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కాస్త నెమ్మదిగా కలుపుకోండి. మట్టి పాత్రలు కదా, ఒక్కొక్కసారి బ్రేక్ అవుతూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనకు పచ్చిమిర్చి ఆనియన్స్ కాస్త ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనే ఫ్రెష్ గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ది పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇందులోనే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. మనకు ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా బాగుంటుంది ఈ స్టేజ్ లో యాడ్ చేయడం వలన. కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ని తీసుకున్నాను. ఇలా తీసుకున్న చికెన్ని ఇప్పుడు కుండలోకి అయితే యాడ్ చేసుకుందాము. ఇలా కుండలోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా జాగ్రత్తగా కలుపుకోండి. కర్రీ అయిపోయేంత వరకు గ్యాస్ ని మీడియం ఫ్లేమ్ లోనే పెట్టి కర్రీ చేసుకోండి. నా ఛానల్ ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఐదు నిమిషాల తర్వాత మనకు చికెన్ లో నుండి వాటర్ అనేది సపరేట్ అయిపోయింది కదా. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మన టేస్ట్ కి సరిపడా సాల్ట్ ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్ కి సరిపడా సాల్ట్ ని యాడ్ చేసుకోండి. సాల్ట్ ని వేసుకున్న తర్వాత ఇందులోనే మన టేస్ట్ కి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను.
మీరు మీ టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోండి. కారాన్ని వేసుకున్న తర్వాత మరోసారి బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా నెమ్మదిగా బాగా కలుపుకోవాలి. కుండలో చికెన్ కర్రీ చేస్తే నాకైతే చాలా ఇష్టం అండి. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. కారాన్ని వేసి బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు వదిలేయండి. ఎందుకు అంటే మనం మూత పెట్టుకోవడం వల్ల మనకు కారం అనేది చికెన్ పీసెస్ కి బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, రెండు నిమిషాల తర్వాత మూత తీసేద్దాము. మూత తీసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీకు కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేదంటే ఇలాగే ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకున్నారంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. కానీ ఇక్కడ నాకు చికెన్ కర్రీలో సూప్ కావాలి కాబట్టి నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ బౌల్ వరకు వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. మట్టి పాత్రలో ఎప్పుడు చికెన్ కర్రీ చేసినా సూప్ తోనే చేసుకోండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకు కర్రీ పైన ఆయిల్ అనేది ఇలా తేలుతుంది కదా. అప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోండి. మనకు దాదాపుగా కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. మళ్ళీ ఎక్కువసేపు ఉడికించుకోవద్దు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలాను అయితే యాడ్ చేసుకోండి. మీ దగ్గర చికెన్ మసాలా అవైలబుల్లో లేకపోతే గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఈ గరం మసాలాని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కర్రీలో కాస్త సూప్ ఎక్కువగానే ఉంచుకోండి, ఎందుకంటే మనకు కుండ అనేది చాలాసేపు వేడిగా ఉంటుంది కాబట్టి ఆ సూప్ అనేది చిక్కబడిపోతుంది. చూడండి, మసాలాను వేసి కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోండి, మనకు కర్రీ ఫ్లేవర్ అయినా టేస్ట్ అయినా చాలా చాలా బాగుంటుంది. చూడండి, కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనకు మట్టి పాత్రలో ఏ కర్రీ చేసినా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కానీ ఈ జనరేషన్ లో ఎక్కువగా మట్టి పాత్రలలో చేయట్లేదు. మీ ఇంట్లో కనుక మట్టి పాత్రలు అవైలబుల్లో ఉంటే తప్పకుండా వారానికి ఒక్కసారైనా ఇలా మట్టి పాత్రల్లో కర్రీస్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, మనకు చికెన్ పీసెస్ కూడా చాలా చక్కగా ఉడికిపోయాయి కదా. మనము కొత్తిమీరను వేసుకున్నాం కదా, కొత్తిమీరను వేసుకొని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకోవడం వల్ల మసాలా ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్ కర్రీకి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఒక నిమిషం తర్వాత మూత తీసేద్దాము. మూత తీసాక చూడండి, కర్రీ పైన ఆయిల్ అనేది ఇలా తేలుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా మళ్ళీ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు.
నేనైతే ఇంకొద్దిగా కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, సూప్ కూడా మనకు చాలా బాగుంది కదా. మరీ చిక్కగా కాకుండా మరీ పల్చగా కాకుండా సూప్ కూడా చాలా బాగుంది. చూస్తేనే తినాలనిపిస్తుంది కదా. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీరని వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. అంతే అండి, కమ్మటి నోరూరించే చికెన్ కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన చికెన్ కర్రీని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, నా ప్రాసెస్ లో చేసిన చికెన్ కర్రీని చపాతీలోకైనా, రోటీలోకైనా, అన్నంలోకైనా, ఇడ్లీలోకైనా, రాగి సంగటిలోకైనా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. నా ప్రాసెస్ కనుక మీకు నచ్చితే ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. లైక్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ ఈ వీడియో మరికొంతమందికి చేరడానికి ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.